అందరికి నమస్కారం. రవికృష్ణ మీలో ఒకడిని. మన దేశంలోనే ఒక ప్యాకేజీ ఫ్యామిలీ అంటే ఇక మన దగ్గరే ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు తండ్రి ఆవు దూడ పెట్టి ఇటలీ పార్టీలో మర్జ్ చేశాడు. మళ్ళీ ఇప్పుడు తల్లి బిడ్డ పార్టీ పెట్టింది, అది ఎన్నికలకే పోటీ చేయకోకుండా నిష్క్రమించేశారు. మళ్ళీ ఇక అక్కడ ఉన్న క్యాడర్ కానీ, అక్కడ ఉన్న వీళ్ళతో నడిచిన వాళ్ళు కానీ, ఈ పాదాల మీద యాత్ర చేసిన 3000 పైచీలకు కిలోమీటర్ల వీళ్ళతో పాటు నడిచిన వాళ్ళందరూ నట్టేట ముంచేశారు. మళ్ళీ ఇటువైపు ఈ చంచల్గూడ నాయకుడు ఏంటంటే ఫస్ట్ ఇక్కడ తెలంగాణలో ఉన్న వాళ్ళు ఫస్ట్ సమర్థించిన వాళ్ళందరినీ, నాయకులందరినీ నట్టేట ముంచేసి విభజన అనంతరం వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు ఒక మళ్ళీ మా అక్క మా అక్క అన్న వాళ్ళందరినీ ఏం చేసిందో అటుపండు తొక్కలాగా తీసి అవతల పడేసింది. ఇప్పుడు మళ్ళీ మకాం మారుస్తున్నారు. ఆడ పిల్ల అంటే అక్కడ పిల్ల అంటే ఇక్కడ అత్తగారిల్లే దట్ ఇది అని బేస్ అని పెట్టిన తల్లి బిడ్డ పార్టీ పోయింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పుట్టింటికి వెళ్ళి పుట్టింటికి రా చెల్లి అని ఆయన అన్నాడు, కానీ ఈమె వెళ్తుంది. ఎందుకు? ఇవి మనం ఆలోచించుకోవాల్సింది. జనాలందరూ వీళ్ళు అవసరాల గురించి ఏ నాటకం అన్నా ఆడతారు. ఎందుకంటే ఆ రోజు ఒక బిగ్ ఇండస్ట్రీస్ మా వెనకాల హస్తం ఉంది మా నాన్న చావుకి అని చెప్పి వాటిని ధ్వంసం చేసి పడేశారు. తర్వాత వాళ్ళ మనిషికే రాజ్యసభ మెంబర్ని ఇచ్చారు ఇల్లు అధికారం వచ్చిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ చూస్తే ఏదైతే పార్టీ మమ్మల్ని లోపలికి దోయించింది, మా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసింది, మా కుటుంబానికి అన్యాయం చేసింది అని వాపోయిన వాళ్ళతోనే మళ్ళీ పార్టీ ఈ తల్లి బిడ్డ పార్టీ మర్జ్ అవుతుంది. అంటే వీళ్ళు దేశంలో ఎంత పెద్ద అవకాశవాదులో, అవసరాలకి జనాల్ని ముంచుతారో ఒకసారి జనాలు కూడా గమనించుకోవాలి. ఇంకొకరు ఈ పేటీఎం కార్యకర్తలారా, ఫస్ట్ మనకు మన చెడ్డీకి ఎన్ని బొక్కలు ఉన్నాయో అది సరి చూసుకోండి రా. ఇంకొకరి మీద ఉమ్మేసే బదులు ఏంటంటే మీరు ఎట్లాంటి వాళ్ళు అంటే ఎప్పుడు ఆకాశం మీద ఉమ్మేస్తారు, అది మళ్ళీ మీ మీద పడుతుంది. ఇది కూడా అంతే. ఒకసారి గమనించాలి, ప్రజలు కూడా గమనించాలా. ఈ డ్రామా పార్టీలను, డ్రామా ఫ్యామిలీని పక్కన పెట్టేయాలి ఈ ఎన్నికల్లో. లేకపోతే మనం బాగుపడము, అంటే ఆంధ్ర బాగుపడదు.